మహాకనికరము కలిగిన మా పరమందున్న తండ్రి, ఈ 24వ తారీఖు జనవరి నెలను బట్టి మీకు స్తోత్రములు నాయన. నాయన, గడిచిన కాలం అంతటిలో మీ కృపా దీవెనలు ఇచ్చినారు. ఈ రాత్రి అంతయు మీరు కాపాడి ఈ పగలు సమయం మాకు ఇచ్చినందులకు తండ్రి అయిన దేవా నిన్ను ఘనపరుస్తున్నాము. నీ కుమారుడైన యేసుక్రీస్తు మా కొరకు కార్చిన రక్తధారలను బట్టి మిమ్మలను స్తుతించుచు మహిమపరుస్తున్నాము తండ్రి. నీకంటే గొప్పవారు ఎవరునూ లేరు. మహాగణుడవు నాయన. నీవు నిరంతరము మా కొరకు గొప్ప కార్యాలు చేస్తూనే వచ్చినావు నాయన. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చునని ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4:19వ వచనములో మీరు పలికిన మాట చొప్పున ఈ దినము మా ప్రతి అవసరమును తీర్చండి నాయన. నాయన, రోగాలతో ఉన్నారు. ఈ వ్యాధి బాధల నుండి మేము విడుదల పొందలేము. మేము వైద్యం చేయించుకొనుటకైనా మా దగ్గర డబ్బు లేదు అని కృంగిపోతూ ఉన్నారు నాయన. నీ గాయపడిన హస్తమును తాకండి. నీ కల్వరి రక్తధారల ప్రభావము కుమ్మరించండి నాయన. ఎలాంటి రోగాలతో ఉన్నా, ఎలాంటి సమస్యలతో ఉన్నా ఈ ప్రార్థనలో ఏకీభిస్తూ నాయనా బాగు చేయండి అని ఎవరు అడుగుతున్నారో నాయన, ఎవరైతే విశ్వాసముతో నీ కొరకు ఎదురు చూస్తున్నారో నా దేవా, ఇప్పుడే ముట్టండి నాయన, స్వస్థతపరచండి నాయన, బాగు చేయమని ప్రార్థన చేస్తున్నాము నాయన. కృప చూపించండి నాయన. నా ప్రభువా, ఎలీషా శిష్యురాలు భార్య అప్పులు వాని నుండి మాకు విముక్తి కలిగించండి అని ప్రవక్త దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు గొప్ప కార్యాలు చేసినావు. అప్పులు బాధల నుండి విడుదల కలిగించండి నాయన. కోర్టులో ఉన్న ప్రతి విధమైన తగాదాలన్నీ కూడా ఈ దినాన్ని సమాధానమవుటకు సహాయం చేయండి. విడాకులకు వెళ్ళిన వారు సమాధానముగా నుండుటకు సహాయం చేయండి నాయన. ఆయా కేసుల నుండి ఈరోజు సంతోషము కలగ చేయమని ప్రార్థన చేస్తున్నాము. నీ బిడ్డల వివాహాలు కొరకు ఎదురు చూస్తున్నారు, సహాయం చేయండి. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్నారు, సహాయం చేయండి నాయన. కృప చూపించండి నాయన. ఈ దినము ప్రయాణాలంతటిలో మీ తోడు కాపుదలిచ్చి ఆదుకొనమని ప్రార్థిస్తున్నాము నాయన. మా భారతదేశాన్ని పరిపాలన చేస్తున్న రాజకీయ నాయకులు మంచిగా పరిపాలన చేయుటకు సహాయం చేయండి నాయన. మత్తయి సువార్త 6వ అధ్యాయములో మీరు మీ తండ్రిని అడగక మునిపే మీకు అక్కరగానున్నవేవో ఆయనకి తెలియను అని అన్న మీ కుమారుడు మాకు సెలవిచ్చినారు నాయన. మా అవసరతలకు నీకు తెలుసు, మా అక్కరతలు నీకు తెలుసు తండ్రి. ఇగో నాయనా, తలలు వంచి విశ్వాసముతో నీ దగ్గర గోజాడుతున్నాము నాయన.
మమ్మల్ని మేమే మీకు సమర్పించుకుంటున్నాము నాయన. నాయన, కృప చూపించు దేవుడవు, త్రోచివేయని దేవుడవు, అక్కున చేర్చుకునే దేవుడవు నాయన. ఈ దినము మా అందరినీ కూడా దర్శించి మా అందరికీ మీ గొప్ప మేలులతో నింపండి, మీ గొప్ప ఆశీర్వాదములతో నింపండి. మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామమున అడిగి వేడుకొని పొందుకొని ఉన్నామని నమ్ముచున్నాము మా పరలోకపు తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ ఇప్పుడును మరెల్లప్పుడును సదాకాలము తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.